ఏం జరుగుతుందో ఏంటో, ఈ సమాజం ఎడిపోతుందో ఏంటో. ఇది ఇది
మరోవైపు త్రొవ్వే కొద్ది స్కామ్లు, టీటీడీలో వైసీపీ అరాచకాలు,
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి. సరే, భారతదేశంలోనే అత్యంత ప్రముఖ దేవాలయంగా పేరుపొందినటువంటి దేవాలయం. మరి ఆ ఏడుకొండల స్వామి దగ్గర జరిగినటువంటి అవినీతి అరాచకాల చిట్టాకు సంబంధించినటువంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే భయభ్రాంతులు చెందాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంతోమంది కోట్లాది మంది భక్తులు ఆ స్వామివారిని దర్శించుకుంటూ పూజించుకుంటూ వారు ఎంతో పవిత్ర దేవాలయంగా భావిస్తూ ఉంటారు. మరి అటువంటి పవిత్ర దేవాలయంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి కొన్ని అవినీతి అరాచకాలకు సంబంధించినటువంటి అంశాలు తెలుస్తూ ఉంటే ఇదే భక్తులు ఎవరైతే స్వామివారిని ఆరాధించేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని వదిలిపెడితే వెంటబడి వెంటబడి ఆ దొంగలను తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అటువంటి అన్నీ కొన్ని మనం కొన్ని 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 చెప్పాలి అని అంటే, అసలు మనము తిరుమలకి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకున్న తర్వాత మనము వచ్చి శ్రీవారి హుండీలో మన స్థాయికి తగ్గట్టు మనం అక్కడ ఆ హుండీలో కానుకలు వేస్తాం.
కానుకలు వేస్తాం.
తర్వాత వాటిని తీసుకుపోయి పరకామణిలో లెక్కింపు జరుగుతూ ఉండేది. పరకామణిలో అందరూ డబ్బులు లెక్కిస్తారు.
ఉమ్.
అందులో రవికుమార్ అనేటువంటి ఒక వ్యక్తి, ఎవరు అతను రవికుమార్ అనేటువంటి ఒక వ్యక్తి, అతను ఏం చేశాడు అని అంటే ఒక ఎంప్లాయ్ అనమాట. అతను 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 మనము ఎవరైనా మూత్రానికి వెళ్తారు కదా, మూత్రానికి వెళ్ళే దగ్గర అక్కడ ఒక చిన్నపాటి సర్జరీ చేయించుకున్నాడట.
ఉమ్. ఉమ్.
చిన్నపాటి సర్జరీ చేయించుకొని ఒక రెండు నెలలు ట్రీట్మెంట్ తీసుకొని అక్కడ ఒక చిన్న హోల్లాగా పెట్టుకున్నాడట.
ఉమ్.
అసలు అదేమి టెక్నాలజీనో అదేమి విచిత్రమో, మనం బాత్రూమ్కి వెళ్ళే లెటర్న్ దగ్గర అక్కడ ఒక చిన్న సైజు హోల్ పెట్టించుకొని అక్కడ అది పోయి చెన్నైలో ఆపరేషన్ చేయించుకున్నాడట.
వచ్చింది. ఉమ్.
ఈ పరకామణి డబ్బులు లెక్కేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాటిలో only foreign currency only foreign currency ఏదైతే ఉన్నాయో, లేక ఎవరైనా డైమండ్స్ కానీ ఎవరైనా ఏదైనా ఇతర గోల్డ్ కానీ ఇట్లాంటివి ఏమైనా వేసినప్పుడు వాటిని వరకు సెలెక్ట్ చేసుకొని పాపం దాంట్లో పెట్టుకొని, ఇక బాడీ మొత్తం చెక్ చేస్తారు కానీ లోపల పార్ట్లను ఎవరు చెక్ చేస్తారు, చెక్ చేయలేరు కదా.
ఉమ్. ఉమ్.
లోపల పార్ట్లు పెట్టి ఎతకటానికి ఆస్కారం లేదు కదా. అలాగా ఆ లోపల పార్ట్లలో అవి పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోవటం చేశాడట.
ఉమ్.
రెండు వేల ఇరవై రెండులో సతీష్ అనేటువంటి ఒక విజిలెన్స్ ఆఫీసరు అతనికి ఎందుకో అనుమానం వచ్చి అతను చెక్ చేసేటువంటి టైంలో ఆ వెనక నుంచి ఒక డాలరు లేకపోతే ఒకటి ఫారెన్ కరెన్సీ కింద పట్టడం, అతను నా డౌట్ వచ్చి మొత్తం చెక్ చేస్తే లోపల తీసుకొని పోయి డెబ్బై రెండు వేల రూపాయల నగదు సంబంధించినటువంటిది ఆ రోజు దొరికిందట. డెబ్బై రెండు వేల రూపాయలకు సంబంధించిన నగదు ఆ రోజు దొరికిందట. దొరికితే అతని మీద కేసు పెట్టారు. కేసు పెట్టి విచారణ చేస్తే ఒక రవికుమార్ అనేటువంటి ఒక ఎంప్లాయీ జీతం ఎంత ఉండిద్ది, ముప్పై వేలో నలభై వేలో ఉంటుంది.
ఉమ్.
కానీ అతను నూట యాభై కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించాడు. వినాల్సినటువంటిది, ప్రజలందరూ వినాల్సినటువంటి అంశం. నూట యాభై కోట్ల రూపాయల ఆస్తుల్ని సంపాదించాడట. దీంతో ఎవరైతే కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి దీని మీద ఎంక్వైరీ మొదలుపెట్టినటువంటి నేపథ్యంలో నూట యాభై కోట్ల రూపాయల్లో పది ఎకరాల ల్యాండు, అట్లాగే తిరుమలలో ఒక మూడు విల్లాసు, చెన్నైలో ఒక ప్లాటు, అక్కడ ఒక విల్లా, చాలా గోల్డు, ఇలా చాలా రకాలైనటువంటి అసెట్స్ని గుర్తించారు.
ఉమ్.
గుర్తించిన తర్వాత ఏం చేస్తాము, అతను తిరు అన్యాయం చేశాడు కాబట్టి కేసు రిజిస్టర్ చేసి అతని మీద చర్యలు తీసుకోమని ఆదేశించి అతన్ని రిమాండ్ చేస్తాం. కానీ తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఈవో ధర్మారెడ్డి గారు, ఆ రోజు ఉన్నటువంటి మరి ఇతర భూమన కరుణాకర్ రెడ్డి గారు, సమ్ ఎక్స్వై జెడ్, మరి వీళ్ళందరూ వారు ఏం చేశారయ్యానంటే అసలు దోచుకున్నటువంటి దొంగ దగ్గర నుంచి దోచుకున్నటువంటి దొంగ దగ్గర నుంచి కేసుని పక్కదారి పెట్టించే విధంగా ఈ పదిహేను కోట్ల రూపాయలు ఈ దోచుకున్నటువంటి సొమ్ములో తిరుమల తిరుపతి వారికి విరాళం ఇచ్చినట్లుగా ఆయన దోచుకున్నటువంటి సొమ్ముని పదిహేను కోట్ల రూపాయల విరాళం ఇచ్చాడట.
ఉమ్. ఉమ్.
ఎవరికి?
మళ్ళీ టీటీడీకి.
టీటీడీకి ఇచ్చాడట. మిగిలినటువంటి దాన్ని ఆ రోజు ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్సు వీళ్ళందరూ వాటాలు వేసుకొని, అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి మరికొంతమందికి వాటాలు ఇచ్చి ఈ కేసును క్లోజ్ చేశారట.
ఉమ్.
ఏం చేశారు? తిరుమలలో ఉన్నటువంటి ఈ అధికారులు భాగమయ్యారు, ఆ రోజున పోలీసు ఉన్నతాధికారులు భాగమయ్యారు. వీళ్ళందరూ కూడా తలా కొంచెం వాటాలు తీసుకొని ఇందులో దోచుకున్నటువంటి సొమ్ములో పదిహేను కోట్ల రూపాయల విరాళం, దేవుడి సొమ్మును దోచుకోవటం ఏంటి, దేవుడికి విరాళం ఇవ్వటం ఏంటి, వారి నాయన వామ్మో ఇంతటిగా ఇంతకంటే పాపం ఇంకోటి ఉండదండి చేసి ఈ రకంగా దాంట్లో కేసుని లోక్ అదాలత్కి వెళ్ళి లోక్ అదాలత్కి వెళ్ళి ఎవరైతే ఈ కంప్లైంట్ ఇచ్చినటువంటి సతీష్ని బెదిరించి లోక్ అదాలత్లో కేసు విత్డ్రా చేసుకోమని, రవికుమార్ మీద చర్యలు తీసుకునే విధంగా లోక్ అదాలత్లో విత్డ్రా చేసుకొని డెబ్బై రెండు వేల రూపాయలు దోపిడీ చేశాడని పట్టుకున్న నేరానికి అతను విరాళంగా పదిహేను కోట్ల రూపాయల ప్రాపర్టీసు దేవునికి రిటర్న్ చేసి ఇచ్చారట.
ఉమ్.
ఏది విరాళంగా. ఇతను ఏం సంపాదించాడు, ఎక్కడ సంపాదించాడు, అతను పదిహేను కోట్లు విరాళం ఇవ్వటం ఏంటి?
హ్మ్.
మరి ఇదొక అంశం, తప్పు కదా, అది దుర్మార్గం కదా, ప్రజలు ఆలోచిస్తారు కదా, ఎంతటి దుర్మార్గం.
అంతే కదా!
సరే, అతను రిమాండ్ చేసి అతని దగ్గర ఉన్న ఆస్తులు మొత్తం సీజ్ చేసి తిరుమలకి ఇవ్వటం పద్ధతే, అంతేగాని ఈ రకంగా చేయటం ఇదొక దుర్మార్గం. లోక్ అదాలత్లో కేసు పెట్టి ఇది చేయటం ఇంకో దుర్మార్గం. తర్వాత ఇతని మీద పిట్టి కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేసి మళ్ళీ పంపించారు.
హ్మ్.
చివరికి కింద ఏమని పెట్టుకున్నారంటే వాళ్ళు, అంటే ఇది పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం కాబట్టి అందుకని బయటికి రా. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి హుండీలో ఒక ఒక ఉద్యోగి సొమ్ము దోచేస్తే అది పరువు పోయినటువంటి పరిస్థితి, అది ప్రతిష్ట పోయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి దాని మీద చర్యలు తీసుకోకపోవటం అది పరువు తక్కువ పని, అది విలువ లేని పని, అది సంస్కారం లేనటువంటి పని, అది బాధ్యత లేనటువంటి పని, అది నీచమైనటువంటి పని.
అంతే కదా!
ఆ పని చేయకుండా ఈ పని చేసి ఈ రకంగా వాళ్ళ అతన్ని కాపాడి అతని నుంచి తిరుమలకి అంటే దోచుకున్న దాంట్లో దేవుడికి విరాళం ఇచ్చినట్టు ఇప్పించి మిగిలిన దాన్ని అంతా వీళ్ళందరూ దోచుకొని అతను చేసినటువంటి పాపం కంటే వీళ్ళందరూ దోచుకున్నారు చూసారా, వీళ్ళందరూ చేశారు చూసారా, ఇది మహా పెద్ద పాపం, మహా పెద్ద పాపం.
దోచుకున్న దాంట్లోనే కొంచెం. హ్మ్.
వీళ్ళెవ్వరినీ కూడా ఉపేక్షించకూడదు. ఏమిటండి ఈ అరాచకం? ఇది ఒక అంశం. చాలా తెలుసుకోవాలి, ప్రజలకు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది ఒక అంశం. రెండో అంశం, అదేవిధంగా తిరుమలలో హజీరాం భూములకు సంబంధించినటువంటిది ముంబైలో ఒక ఎనభై ఎకరాలుంటే ఆ ఎనభై ఎకరాల భూమిని, హజీరాం భూమిని ఎనభై ఎకరాల రమేష్ నాయుడు అనేటువంటి ఒక వ్యక్తి, అతను దానికి ఈవోగా వ్యవహరిస్తూ ఎనభై ఎకరాలు దాన్ని అమ్మేసుకున్నారట ముంబైలో. అమ్మేసుకొని కోట్ల కోట్లు దోచేసుకున్నారు. దీని మీద మంత్రి ఆనం రామనారాయణ గారు చర్యలు తీసుకోమని లెటర్ రాస్తే వారం రోజులైంది, విచారణకు ఆదేశించి దాని మీద రిపోర్ట్ రెడీ చేయండి అని చెప్పారట. ఇది ఆనం గారు వచ్చిన తర్వాత బయటపడింది. రవికుమార్ ఇష్యూ కూడా ఆనం రామనారాయణ గారు వచ్చిన తర్వాత బయటపడింది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటంటే ఈ పాపాలన్నిటినీ బయటకు దొవ్వేటువంటి పరిస్థితి ఆనం గారు బాధ్యత తీసుకున్నట్టు అయిపోయింది.
హ్మ్.
ఈ ఎనభై ఎకరాలకు సంబంధించి దోచుకున్నటువంటి వాళ్ళ మీద ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అందుట్లో దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఈ మళ్ళీ ఈ రమేష్ నాయుడికి సపోర్ట్ అట. మరి ఈ దుర్మార్గం ఏంటో అర్థం కావట్లేదు. ఇక మూడో అంశం పింక్ డైమండ్.
హ్మ్.
పింక్ డైమండ్ ఆ రోజు పింక్ డైమండ్ మీద చంద్రబాబు నాయుడు గారు దోచుకున్నారని ఇదే సాయిరెడ్డి కంప్లైంట్ చేశాడు, చేసి మాట్లాడాడు, విపరీతంగా మాట్లాడాడు. దాని మీద వాళ్ళు కంప్లైంట్ చేశారు, దాని మీద రమణ దీక్షితులు కూడా.
ఇప్పుడు రమణ దీక్షితులు గారు. హ్మ్.
సరే, దీనిపైన టీటీడీ ఏం చేసింది, కేసు విత్డ్రా చేసుకుంది.
హ్మ్.
అదేంటి మీరు కేసు ఎలా విత్డ్రా చేసుకుంటారు, మీరు కంప్లైంట్ ఇచ్చేసారు కాబట్టి మీరు ఖచ్చితంగా ముందుకెళ్లాల్సిందంటే డిఫ డిఫమేషన్కి సంబంధించిన దాంట్లో రెండు కోట్ల రూపాయల కోర్టు కట్టి కేసు విత్డ్రా చేసుకున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం సొమ్ము, నేను తిరుమల దేవ తిరుపతి దేవస్థానం హుండీలో నేను డబ్బులు వేసానండి, నా డబ్బుల్ని నా డబ్బుల్ని మీరు రెండు కోట్ల రూపాయలు ఎలా కడతారు, ఎలాంటి బాధ్యత లేకుండా ఎలా కడతారు అని సగటు భక్తుడు ప్రతి ఒక్కరు ప్రశ్నించే అధికారం ఉంది.
హ్మ్. ఖచ్చితంగా.
నువ్వు రెండు కోట్లు ఎలా కడతావు? అలాంటప్పుడు సాయిరెడ్డి కామెంట్ చేసిన సాయిరెడ్డి లేక కామెంట్ చేసినటువంటి ఇతర వ్యక్తుల చేతి డబ్బులు కట్టించండి.
హ్మ్.
తిరుమల డబ్బులు ఎట్ట కడతారు? ఆరోపణ చేసి నిందారోపణ చేసి దాని మీద మరి పనిష్మెంట్ లేకుండా ఎట్లా వదిలిపెడతారు? ఇప్పుడు ఆ కేసు విచారణ వెనక్కి వెలికి తీయాలి, ఆ కేసును ముందుకు తీసుకెళ్లాల్సిందే.
ఖచ్చితంగా.
చంద్రబాబు నాయుడు గారు నిజంగా పింక్ డైమండ్ వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. లేకపోతే ఇటువంటి అసత్య ప్రచారాలు, అవాస్తవాలు, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడేటువంటి వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరి ప్రజలు తీసుకోవాలంటారా లేదా? ఖచ్చితంగా తీసుకోవాలంటారు కదా.
హ్మ్. అంతే కదా!
మరి వాళ్ళు సంబంధించిన దాని మీద చర్యలు తీసుకోవాలి. ఇది ఒక అంశం. ఇక ఇంకొక ఇక పాపం ఇక పాపం ఏంటి? మనం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మనం ఎంతో పవిత్రంగా భావించి మనం ప్రసాదం తీసుకుంటాం.
ప్రసాదం తీసుకో.
ఆ ప్రసాదంలో ఇరవయో సంవత్సరం దగ్గర నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై కోట్ల రూపాయలు నెయ్యి కొంటారట.
హ్మ్.
ప్రతి సంవత్సరం తిరుమల లడ్డు రెండు వందల యాభై కోట్ల రూపాయల నెయ్యి కొంటారట.
హ్మ్.
అందులో ఆ నెయ్యిలో కల్తీ, అదొక దుర్మార్గం.
హ్మ్.
దాంట్లో వేసేటువంటి యాలకులు అవి నాసిరకమట, అవిదొక దుర్మార్గం.
హ్మ్.
మూడు, దాంట్లో దినుసులు ఏదైతే వాటికి వాడేటువంటి మిగిలినటువంటి పప్పు దినుసులు ఉంటాయో అదొక అన్యాయం.
హ్మ్.
మొత్తం దోపిడీ, ఈ మూడిట్లోనూ దోపిడీ అన్నట్టు.
హ్మ్.
అందుకని క్వాలిటీ తగ్గింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఎవరైతే శ్యామలరావు గారు వెళ్ళిన తర్వాత ఇప్పుడు దాని మీద రివ్యూ చేసి ఆ క్వాలిటీ తీసుకొచ్చే విధంగా మరి చర్యలు తీసుకుంటున్నారు. ఇక రెండు, ఇక అన్నప్రసాదం రైస్లో అది క్వాలిటీ లేకుండా రైస్ని పెట్టి ఆ కూరగాయల్లో వాటిలో అదొక అరాచకం.
హ్మ్.
దాంట్లో ఇది శ్రీవారిని సంబంధించిన నిధులు అడ్డగోలు దోపిడీ, ఐదు లక్షల రూపాయల దేవాలయానికి అని చెప్పి పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి దాంట్లో దోపిడీ, ఇదొక దుర్మార్గం. ఇక దర్శనాల విషయంలో మనం చూసాం ఎంతటి అన్యాయాలు జరిగినాయి, ఎంత అరాచకాలు జరిగినాయి. ఒక రోజా గారు వస్తా వస్తా కొంతమందిని తీసుకుని వెళ్తారండి క్యూ లైన్లో, ఒక యాభై మంది వెళ్ళిపోతుంటారు ఆమెతో పాటు.
హ్మ్.
యాభై మంది ఎట్లా వెళ్తారండి? ఒక మినిస్టర్ వస్తే ఒక యాభై మంది వెళ్తారు, ముప్పై మంది వెళ్తారు, ఇరవై మంది వెళ్తారు. ఏంటి అసలు అది? ఏ మీ మీ తాత ఏమైనా కట్టించారనుకుంటున్నారా నా దేవాలయాన్ని? అట్లాంటిది ఏదంటే మీ ఊర్లో మీరు మీరు కట్టించి మీరు పెట్టండి అది. అంతేగాని అందరికి సంబంధించినటువంటి దీన్ని దేవాలయాన్ని ఆ రకంగా అన్యాయంగా ఇది చేశారు. ఇక సత్రాలు, గోవిందరాజు సత్రానికి ఆరు వందల కోట్ల రూపాయలు నిధులు వాటికి సంబంధించిన దోపిడీ, గోవులు మాత దానికి సంబంధించి, చివరికి సులభ కాంప్లెక్స్, అబ్బా చెప్పుకోవాలంటే సిగ్గుగా ఉంది. సులభ కాంప్లెక్స్ తిరుమలలో పైన సులభ కాంప్లెక్స్లు ఉంటుంటాయి కదా, ఆ సులభ కాంప్లెక్స్లకు సంబంధించి రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఉంటారట.
అవును.
యాభై మందిని ఎప్పుడో తీసేశారంట, లేరట.
హ్మ్.
రెండు వందల మంది ఉంటే రెండు వందల యాభై మందికి లెక్క రాసుకొని యాభై మందికి రూపాయలకు సం యాభై మందికి సంబంధించి వచ్చే జీతం ఏదైతే డబ్బులు ఉంటాయో ఆ యాభై మంది డబ్బులను కూడా వీళ్ళు లోపల వేసుకోవడం మొదలుపెట్టారట.
హ్మ్.
ఏది? సులభ కాంప్లెక్సుల్లో.
సులభ్ కాంప్లెక్స్.
సులభ కాంప్లెక్సుల్లో ఏమిటండి అసలు? అసలు ఇంతకంటే నీచం ఏమైనా ఉందా? అబ్బా, చెప్పుకోవాలంటే సిగ్గేస్తుంది. మోహన్,
మోహన్. యాహ్! ఆ బైట్స్ ఒకసారి చూ.
బైట్స్ ప్లే చేయండి. ఆనంగారు బైట్స్ ఉండే ప్లే చేయండి.
ఒక్కొక్క టీటీడీ అధికారి, ఇది ఒక బస్సు, ఇది ఒక కారు సంబంధించింది, రెండు కార్లు సంబంధించింది, కారు నంబర్తో పాటు డేటా ఉంది. ఒక్కొక్క అధికారి టీటీడీలో పనిచేసి గత ప్రభుత్వం అధికారి వాళ్ళ ఇంటికి డెబ్బై కిలోమీటర్ తొంభై కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఒక ఆయన అయితే నూట డెబ్బై కిలోమీటర్లు రోజు అప్ అండ్ డౌన్. ఆయన ఇల్లు వచ్చి ఎంఆర్పల్లిలో, ఆయన పనిచేసేది అలిపిరిలో. ఎంఆర్పల్లి అలిపిరి ఈడ్చి తిరిగినా కూడా ఓ పది సార్లు తిరిగినా కూడా ముప్పై కిలోమీటర్లు, ఒక యాభై వస్తుంది. ఆయన రోజు డెబ్బై కిలోమీటర్లు తొంభై కిలోమీటర్లు తిరిగినాడు. టీటీడీ వెహికల్ ట్రావెల్స్ ఏమైనా తిప్పుకున్నారా? ఇంకా ఆయన విజయవాడలో ఉంటాడు. ప్రతి శుక్రవారం విజయవాడ నుంచి టీటీడీ వెహికల్ తిరుపతికి వస్తాడు. సోమవారం టీటీడీ వెహికల్ విజయవాడ పోతాడు. అప్ అండ్ డౌన్ పదివేలు డీజిల్. ఆ డబ్బులు ఎవరిస్తారు? వీళ్ళ పిల్లలందరూ కూడా తమిళనాడు చెన్నైలోను బెంగళూరు కాలేజీలో చదువుతూ ఉంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడికి సంబంధించిన అధికారి కారు ఆడికి పోతుంది. అక్కడ వాళ్ళు పిలుచుకొని తిరుపతికి వస్తారు. టీటీడీ సంబంధించిన కార్లని వీళ్ళ ట్యాక్సీకి వాడుకున్నారు. ఈ బండ్లు రాత్రులు ఆడుంటాయి, ఉదయం ఆడుంటాయి. గత ప్రభుత్వంలో ఆ రెడ్డి గారి హయాంలో ఇవన్నీ జరిగింది.
ఐదు సంవత్సరాలుగా అధ్యక్ష, చిన్న పిల్లలకు భక్తులకు ఇవ్వవలసిన పాలు అల్పాహారం కూడా క్యూ లైన్లలో నిలబడి ఉంటే ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష.
చిన్నపిల్లలకి ఇవ్వాల్సిన పాలు
అల్పాహారం.
అల్పాహారం విషయంలో కూడా అవి కూడా ఇవ్వలేదు. అట్లాగే రవికుమార్ది కూడా ఆనంగారే బయటికి తీశారు.
హ్మ్.
ఇప్పుడు అజీరామ్ది ఆయనే బయటికి తీశారు. ఇప్పుడు ఇవన్నీ ఎంక్వైరీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటే ఇవన్నీ బయటకు వస్తున్నటువంటి అంశాలు. మరి వీటన్నిటి మీద ఎటువంటి విచారణ చేయాలి, ఎంతమందిని లోపలేయాలి, ఎంతమందిని తోమాలి, ఎంతమందిని తోమితే కానీ ఇది బయటికి రావు. ఏం చెప్తాం? ఇది ఒక దీని మీద మనం ఖచ్చితంగా డ్రైవ్ చేయాల్సిన సబ్జెక్టు.
ఖచ్చితంగా.
ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలి, ప్రజల గురించి తీసుకొని దీని మీద మాట్లాడించాల్సినటువంటి అవసరం, వాస్తవం తెలవాలి.
భక్తులకు కూడా తెలియాలి కదా అసలు ఏం జరుగుతుందో లోపల. ఖచ్చితంగా.
కాబట్టి మోహన్, మొత్తానికి తిరుమల వెళ్ళి తిరుమల వెళ్ళి తలనీలాలు ఇచ్చి గుండు కొట్టించుకొని దేవుణ్ణి దర్శనం చేసుకుంటే మంచిది అంటారు.
యాహ్! మోహన్.
కానీ అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ, ప్రజలందరికీ కూడా తలనీలాలు ఇచ్చుకునే పని లేకుండా ఈ అధికార యంత్రాంగం, ఈ ఎవరైతే ఈ మాఫియా మామూలుగానే తల గుండు కొట్టించేసింది, ఈ రకంగా దోపిడీ చేశారు. అయితే
తప్పకుండా సార్.
చెప్పు మోహన్.
సార్, ఏదైతే హిందువులు ఆరాధ్య దైవంగా భావించే తిరుమల కొండపై నుండే శ్రీవారిని సైతం కూడా విడిచిపెట్టలేదు గత పాలక మండలి, అదేవిధంగా గత ప్రభుత్వం సార్. ఏదైతే శ్రీవారికి ఇష్టంగా వడ్డించే లడ్డూ ప్రసాదాన్ని కూడా నాణ్యత తగ్గించి ఆయనకు కూడా నాసిరకం లడ్డూ ప్రసాదాలు కూడా నైవేద్యంగా సమర్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే చెందుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈవోగా శ్యామలరావు పదవి బాధ్యతలు చేపట్టాక ఆయన చే చేస్తున్నటువంటి విచారణ, ఆయన పడుతున్నటువంటి తనిఖీల్లో ఒక్కొక్క నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. మొదటిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టాక క్యూ లైన్లు తనిఖీ చేశారు సార్. క్యూ లైన్ల వద్ద వేచి ఉండే భక్తులకు వారి అందించే ఆహారం, అన్నపానీయాల పైన ఆయన ఒకసారి ఎంక్వైరీ చేస్తే అక్కడ మొదటి రోజే దాదాపు ఇద్దరు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా మెమో ఇచ్చి పంపించిన పరిస్థితి. అంటే భక్తులు క్యూ లైన్లో వేచి ఉండే భక్తులు నీరులో కూడా డస్ట్ ఉందని చెప్పి కనుగొని కూడా అక్కడ ఉన్నటువంటి ఇద్దరు సిబ్బందికి మెమో ఇచ్చిన పరిస్థితి. తర్వాత అన్నదానం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళారు సార్. అన్నదానం క్యూ కాంప్లెక్స్లో ఏదైతే శ్రీవారి భక్తులకు వడ్డిస్తున్నటువంటి అన్నము బాగోలేదని అక్కడ ఉన్నటువంటి భక్తులు చెప్పారు సార్.
కాదు కాదు మోహన్, మోహన్
సార్
ఇప్పుడు ఈ పాపాల అన్నిటిని ఎలా బయటికి, ఇప్పుడు వీటన్నిటి మీద యాక్షన్స్ ఎలా ఏంటి జరిగేటువంటి పరిస్థితి ఉందంటావా? క్వాలిటీ సార్
సార్ ప్రక్షాళన అయితే ప్రారంభమైపోయింది సార్, మార్పు కూడా ప్రారంభమైపోయింది సార్. ఇప్పటికే శ్యామలరావు గారు ఈవోగా పదవి బాధ్యతలు చేపట్టాక అన్నప్రసాదంలో మొత్తం రైస్ కానించి భక్తులు ఖండించే ఆహారం మొత్తం కూడా స్టాండర్డ్స్ అన్ని, క్వాలిటీలన్నీ మార్చి కూడా భక్తులకు నాణ్యమైన భోజనాన్ని కూడా అందిస్తున్నారు. క్యూ లైన్లో వేచి ఉండే భక్తులందరికీ కూడా ఆహార పానీయాలు, అదేవిధంగా చంటి పిల్లలకు ఏదైతే ఆనం రామనారాయణ రెడ్డి చెప్పినట్టు కూడా క్యూ లైన్లో ఉండే పిల్లలకు కూడా కూడా ఏడ్చిన రోజులు ఉన్నాయి.
ఓకే
అలాంటి భక్తులు, అలాంటి పిల్లలకు కూడా ఇప్పుడు క్యూ లైన్లో ఉండే పిల్లలకి పాలు అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మనం చూసాము శ్రీవారి లడ్డుకు సంబంధించినటువంటి నెయ్యి నెయ్యి కుంభకోణం అతిపెద్ద కుంభకోణం అని చెప్పుకోవచ్చు సార్. ఏదైతే టీటీడీ పాలక మండలి టెండర్లు అంటే కొనుగోలు కోసం వేసే టెండర్లకు కూడా కాసులు కకృతి పడి, ఏదైతే కమిషన్లు కకృతి పడి కూడా నాసి రకం కొనుగోలు చేశారు.
ఓకే
ఏదైతే వాళ్ళు ఒక్కసారిగా పంపించే శాంపుల్స్ మాత్రము బాగుంటాయి సార్.
ఒరే నాయన హుండీలో ఓకే హుండీలో డబ్బులే ఎత్తేస్తే వీళ్ళు ఇంకా దీనికి ఏముంది కనా వీళ్ళనికనా? సరేలే చూద్దాం మరి,
అది అది మరీ ఘోరం సార్. అదైతే ఒక గజ ఒక దొంగ దగ్గర పది మంది గజ దొంగలు దోచుకున్న పరిస్థితి సార్ అదైతే.
చూద్దాం చూద్దాం వదిలు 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 వదులు ఈ గజ దొంగల్ని గజ దొంగల్ని ప్రజల ముందు నిలబెట్టేంత వరకు మన పోరాటం కొనసాగిద్దాం. దీనిపైన మనం ఖచ్చితంగా యుద్ధాన్ని కొనసాగించాల్సిన అవసరమే. ఎందుకంటే ఆ పవిత్రతని కాపాడాల్సిందే. అప్పుడు తప్పు జరిగినా క్షమించేది లేదు, ఇప్పుడు తప్పు జరిగినా క్షమించేది లేదు. ఇప్పుడైనా సరే ఖచ్చితంగా అటువంటి అన్యాయాలు జరిగితే వారిని ఎటువంటి పరిస్థితిలో కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితి లేదు. సరే, దీనికి సంబంధించి చూద్దాం మరి ఏం జరిగిద్ది అనేది. రైట్ మోహన్.
యాహ్!